బీఆర్ఎస్తో పొత్తు వెనక్కి తీసుకోవాలని బీఎస్పీపై బీజేపీ ఒత్తిడి చేసిందన్నారు RS Praveen Kumar. ఒకసారి మాట ఇచ్చి వెనక్కి వెళ్లిపోవడం సరికాదని, అందుకే బీఎస్పీకి రాజీనామా చేస్తున్నట్లు చెప్పారు. అనుచరులతో చర్చించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానన్నారు ప్రవీణ్ కుమార్.
మాట ఇస్తే తప్పేది ఉండదు. పొత్తు ధర్మం. కష్టాలైనా నష్టాలైనా అందరూ కలిసిపోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. సో అదే విధంగా ఇద్దరు నడవాలి, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నడవాలన్నదే పొత్తు ధర్మం. ఆ విధంగానే ఒప్పందం కుదిరింది. కానీ దురదృష్టవశాత్తు ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోమని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టమని చెప్పేసి నాకు ఆదేశాలు వచ్చినాయి. కానీ ఆ ఆదేశాలు నేను అమలు చేయదలుచుకోలేదు. ఎందుకంటే నేను ఒకసారి మరి ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాట ఇచ్చిన తర్వాత ఈ బీజేపీ చేసే కుట్రలకు, బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్న కుటిల పన్నాగాలకు తలొగ్గి నేను చేస్తే ఈ దేశంలో బహుజన ప్రజలకు నేను అన్యాయం చేసిన వాడిని అవుతా. అందుకొరకే నేను మరి ఈరోజు నేను రాజీనామా బహుజన్ సమాజ్ పార్టీ సభ్యత్వానికి నేను రాజీనామా చేయడం జరిగింది. నేను త్వరలోనే నా శ్రేయోభిలాషులు, అదేవిధంగా నా అభిమానులు, నాతో కలిసి నడవాలనుకున్న అందరి వ్యక్తులతోని ఒకసారి సమావేశం జరిపి నేను.